Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఇల్లు వ్యవసాయం. ఇప్పటి ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో పండ్ల తోటల రక్షణ మరియు దిగుబడి కోసం ఫిబ్రవరి మాసంలో చేపట్టవలసిన పనులు ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె శివరామకృష్ణతో ముచ్చటుంటది. తర్వాత రైతు అంతరంగం శీర్షికన కౌలు భూమిలో పత్తి సాగు అనుభవాలు ఈ అంశం గురించి thalamadugu కు చెందిన రైతు Kududula Mallesh తో ముచ్చటుంటది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. పలుచోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఒక డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర క్వింటాల్ పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు పలికింది. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఫిబ్రవరి నెల వచ్చిందంటే పండ్ల తోటలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఎందుకంటే రాబోయేది ఎండాకాలం కాబట్టి ఇప్పటి నుంచే ఈ చెట్లను కాపాడుకోగలిగి సరైనటువంటి సమయంలో నీళ్లను పారిస్తూ ఉండాలి. సాధ్యమైనంత మట్టుకు ఉదయం సాయంత్రం వేళల్లో మాత్రమే నీళ్లను పారించాలి. ముఖ్యంగా మామిడి తోటల్లో ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నీళ్ళు అనేటువంటివి ఇవ్వకూడదు. ఇంకా వీలైతే కొన్ని పండ్ల చెట్లకి పైనుంచి హరిత పందిరి లాంటిది వేసినట్లయితే పండ్లు ఎక్కువగా కాసే అవకాశం ఉంటుంది. పండ్ల తోటల రక్షణ మరియు దిగుబడి కోసం ఫిబ్రవరి మాసంలో చేపట్టవలసిన పనులు ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగం విందాం.
మనము ముఖ్యంగా మామిడి ఈ మాసంలో ఎలాంటి చర్యలు చేపట్టడం ద్వారా మంచి దిగుబడి దిశగా ఎలాంటి చర్యలు చేపట్టాలి వాటి గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. ముఖ్యంగా మామిడి ఫిబ్రవరి మాసం పిందెలు ఏర్పడే సమయము. పిందెలు ఏర్పడినప్పుడు ముఖ్యంగా ఈ కాయలు బఠానీ గింజ లేదా గచ్చకాయ సైజులో ఉన్నప్పుడు అంటే సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల సమయంలో నీటి తడులు అనేది ఇవ్వడం చాలా ముఖ్యము. అలాగే రైతు సోదరులు కాయ కోసే సమయం అంటే ఏ సమయంలో కాయ కోస్తారో అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల ముందు నీరు పెట్టడం ఆపివేయాలి. అలాగే కాయలు కోసిన తర్వాత ఒకసారి నీరు పెట్టవచ్చు. దీని వలన కొత్త చిగుర్లు వచ్చే అవకాశం ఉన్నవి. కాబట్టి ముఖ్యంగా నీటి యాజమాన్యం మూడు నెలలు బెట్టకు గురి చేయాలి. అలాగే డిసెంబర్ రెండో పక్షంలో పువ్వు మొగ్గల దశలో ఒకసారి తేలికపాటి నీటి తడులు తప్పనిసరిగా ఇవ్వాలి. మూడోది మనం చూసుకున్నట్లయితే పిందె ఏర్పడిన తర్వాత పిందెలు అదే బఠానీ పిందె సైజులో ఉన్న సమయంలో నీటి తడులు ఇవ్వాలి. అలాగే కాయ కోసే సమయం ఒక ఇరవై రోజుల ముందు నీటి తడులు అనేది ఆపేయాలి. అలాగే కాయ ఒకసారి కోసిన తర్వాత నీటి తడులు ఇస్తే కొత్త చిగుర్లు వచ్చే అవకాశం ఉన్నది. సో నీటి తడులలో ముఖ్యంగా ఇది రైతు సోదరులు గమనించుకోవాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా మనం ఎక్కడ చూసినా కూడా మనకు ఈ మధ్య కాలంలో పువ్వు బాగా వచ్చింది, కానీ తేనె మంచు పురుగు ఆశించడం వల్ల ఆశించిన స్థాయిలో దిగుబడి వచ్చే అవకాశం కనబడతలేదు. రైతు సోదరులు దీనికి అంటే ప్రస్తుత తరుణంలో కాకుండా కంపల్సరిగా సమగ్ర సస్యరక్షణ చర్యలు అనేది పాటించడం చాలా ముఖ్యం. మామిడి పూత సమయంలోనే రైతు సోదరులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా నవంబర్ మాసం నుంచెల్లే స్టెప్ బై స్టెప్ చర్యలు తీసుకోవడం ద్వారా రైతు సోదరులు తేనె మంచు పురుగు కానీ ఎలాంటి రసం పీల్చే పురుగులు వాటి ఉధృతిని తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. ఈ మధ్య మనం చూసుకున్నట్లయితే పండు ఈగ ఇది కూడా పండ్ల సమయంలో వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా జాగ్రత్తగా నియంత్రించుకోవాలి. మామిడి పూత సమయంలో మొదలయ్యే తేనె మంచు పురుగు కానివ్వండి, తామర పురుగులు వాటిని అదుపు చేయడానికి ఇమిడాక్లోప్రిడ్, పిప్రోనిల్, ఎస్టామిప్రిడ్ వంటి మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. అవిటిని మార్చి మార్చి పిచికారీ చేసుకోవడం ద్వారా మనకు ఈ రసం పీల్చే పురుగులు కానివ్వండి, తేనె మంచు పురుగులు కానీ తగ్గించుకున్న వాళ్ళము అవుతాము. దీంతో పాటుగా అజాటిరక్టిన్ అనే వేప సంబంధిత మందు కూడా మనకు అందుబాటులో ఉంటుంది. దాన్ని వాడడం కూడా అలవాటు చేసుకొని క్రమం తప్పకుండా రైతు సోదరులు ఈ వేప సంబంధిత మందులను కూడా వాడడం ద్వారా సాధ్యమైనంత వరకు రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకని అంటున్నా అంటే అత్యధికంగా దాడి చేసేది తేనె మంచు పురుగు. పూత సమయంలో, పిందె సమయంలో, గూడు కట్టే సమయంలో. అలా కాకుండా మనకు కాయతొలిచే పురుగులు కూడా, టెంకె పురుగులు ఇలా అనేక ఉంటాయి. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని రైతు సోదరులు ముఖ్యంగా నవంబర్ మాసం నుంచి తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనకు ఆశించిన దిగుబడి పొందే అవకాశం ఉన్నది. దాంతోపాటుగా ఇదే సమయంలో పూత సమయంలోనే ముఖ్యంగా బూడిద తెగులు కూడా, మచ్చ తెగులు, వీటిని అంటే ఈ సమయంలో ఒకవేళ వర్షాలు పడినా, మబ్బు పట్టిన, ఒకవేళ ఆ కాలం అనుకూలించకుండా మబ్బు పట్టే అవకాశం ఉన్నప్పుడు, వర్షాలు పడే అవకాశం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ బూడిద తెగులు, మచ్చ తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని తగ్గించుకోవడానికి రైతు సోదరులు కార్బండిజం అనే మందును పిచికారి చల్లుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. అలాగే రైతు సోదరులు మామిడి కాయలను కోసే సమయము అంటే కోసిన తర్వాత మాగబెట్టుకోవడం అనేది చాలా ముఖ్యము. ఏదైతే కాల్షియం కార్బైడ్ చాలామంది వాడుతూ ఉంటారు కాయలను కోసిన తర్వాత మాగబెట్టడానికి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కాల్షియం కార్బైడ్ని కూడా వాడకూడదు. ఎందుకంటే Prevention of Food Adulteration Act nineteen fifty four Act ప్రకారం, అలాగే Prevention of Food Adulteration Rules ప్రకారం చూసుకున్నట్లయితే ఈ కాల్షియం కార్బైడ్ పండ్లను మాగబెట్టడంలో నిషేధించడమైనది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు సోదరులు కాల్షియం కార్బైడ్ అనే మందును ఉపయోగించి పండ్లను మాగబెట్టద్దు. ఒకవేళ ఇలా ఏదైనా చేసినట్లయితే చట్టరీత్యా మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉన్నది. కాబట్టి అందరికీ తెలియజేసేది ఏంటంటే కాల్షియం కార్బైడ్ అనేది మామిడికాయలను మాగబెట్టడానికి ఉపయోగించకూడదు. అలాగే మాగబెట్టడానికి ఇథిలిన్ వాయు పండ్లను మాగబెట్టడానికి మనము ఉపయోగించాలి. ఈ విధంగా పండ్లను రైపెనింగ్ చాంబర్లో పెట్టి ఈ ఇథిలిన్ వాయువును ప్రవేశపెట్టడం ద్వారా మనకు కాయలు కూడా మాగుతాయి. కాబట్టి రైతు సోదరులు ఈ కాయలు మాగబెట్టడానికి ఇలాంటి చర్యలు కంపల్సరీగా తీసుకోవాలి. అలాగే మనం మామిడి పక్వ దశకు వచ్చిన లక్షణాలు మనం చూసుకున్నట్లయితే కాయల భుజాలు పెరిగి తొడిమ దగ్గర గుంట ఏర్పడి ఉంటుంది, అది ఒక గుర్తు. అలాగే కాయలు గాఢమైన ఆకుపచ్చ నుండి లేత ఆకుపచ్చ రంగులోకి మారుతూ ఉంటాయి. కొన్ని రకాలలో తెల్లని పొడి ఏర్పడుతుంటుంది. మరికొన్ని రకాలలో కాయలపై తెల్లని పలుచని మైనపు పొర ఏర్పడి ఉంటుంది. అలాగే రంగు కాయలైన ఆల్ఫాన్సో కానివ్వండి, సువర్ణరేఖ, ఇలా కొన్ని రకాలకు భుజాలపై ఎరుపు రంగు సంతరించి ఉంటుంది. ఇలా కాయను బట్టి మనం చూసుకోవచ్చు. అలాగే కాయల స్పెసిఫిక్ గ్రావిటీ చూసుకున్నట్లయితే ఒకటి కంటే ఎక్కువగా ఉండాలి, అనగా కాయలు నీటిలో మునగాలి. అలాగే కాయ తొక్క మీద శ్వేత గ్రంథులు ప్రస్ఫుటంగా కనిపించాలి. బంగనపల్లి కాయల మీద తెల్లని చుక్కలు కనిపించాలి. అలా కనిపించినప్పుడు కాయలు పక్వానికి వచ్చినట్టుగా మనం నిర్ధారించుకొని మనము కాయలు తెంపాల్సింది. అలాగే కాయల్లోని కండ ఆకుపచ్చ తెలుపు నుండి లేత పసుపు పచ్చ రంగులోకి మారి ఉండాలి. సో ఇలా కొన్ని లక్షణాలు రైతులు గుర్తుంచుకొని ఇలా ఉన్న కాయలను తెంపి మాగబెట్టుకుంటే రైతు సోదరులు ఇలాంటివి జాగ్రత్తలు తీసుకుంటారు. ఇలా మామిడికాయల పక్వ దశ లక్షణాలను గుర్తుపెట్టుకుంటారు. ముఖ్యంగా ఈ అంటే ఫిబ్రవరి మాసంలో వచ్చే అవకాశం తక్కువ, అంటే వర్షాలు పడ్డప్పుడు మాత్రము తెగుళ్ళు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కార్బన్డిజం కానివ్వండి, గంధకాన్ని వాడుకోవాలి. అలాగే మనకు రసం పీల్చే పురుగులలో అలాగే గూడు కట్టు పురుగులు ఉంటాయి, ఇలా అనేక పురుగులు ఉంటాయి. వాటి నియంత్రణ కూడా చేపట్టుకోవాలి. కాబట్టి రైతు సోదరులు నవంబర్ మాసం నుంచి తగు జాగ్రత్తలు తీసుకొని ఆశించిన స్థాయిలో దిగుబడి తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను రైతు సోదరులు.
ఇల్లు యోసం కార్యక్రమంలో పండ్ల తోటల రక్షణ మరియు దిగుబడి కోసం ఫిబ్రవరి మాసంలో చేపట్టవలసిన పనుల గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగమది. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా రైతు అంతరంగం ఈ కార్యక్రమం ఇల్లు యోసం ఇంకా కిసాన్ వాణి కార్యక్రమాల్లో ప్రతి సోమవారం, గురువారం, శనివారం వారంలో ఈ మూడు రోజులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. రైతుకు వ్యవసాయం పని వస్తే చాలు, భూమి లేకపోయినా పర్లేదు, కౌలు భూమి తీసుకునైనా పంటలు సాగు చేయవచ్చు. చిన్నప్పుడు వ్యవసాయ కూలీగా పనిచేసి జీతముండి వ్యవసాయ రంగంలో మంచి అనుభవాన్ని గడించిన తర్వాత ఆ రైతు ఆ కూలీలో లాభం లేదనుకుని ఇరవై ఎకరాలు ఇంకా ఆపైననే కౌలు భూమి తీసుకుని దాంట్లో పంటలు పండిస్తూ మంచి లాభాన్ని కూడా పొందొచ్చంటారు కొంతమంది రైతులు. సరిగ్గా ఇదే పని చేస్తున్నటువంటి రైతు ఆయనతో ముచ్చట విందాం ఇప్పుడు. కౌలు భూమిలో పత్తి సాగు అనుభవాలను గురించి thalamadugu కు చెందిన రైతు Kududula Mallesh తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం.
Kududula Mallesh, నీకు నమస్తే.
నమస్తే.
మల్లేష్, నీకు భూమి ఎంత ఉంటుంది?
భూమి ఎక్క లేదు, కొట్టుకున్నది రెండు ఎకరాలు ఉన్నది కానీ అది కొంచెం లెక్కలు లేకుండా కొంచెం పత్తి పెట్టేస్తా, నీళ్ళు లేవు దానికి. పత్తి పెట్టేసి దాన్ని మరి కౌలు నీళ్ళు అవి పడతాయి.
ఎన్నేళ్ళ కింద కొట్టుకున్నారా భూమిని?
అది మన వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు అట్లా పత్తి పెట్టేస్తా, వాళ్ళే వచ్చి సఫా చేయించిండ్రు గవర్నమెంట్. కొంచెమే లేస్తుంది.
పట్టా అయింది అది?
ఆ రెండు ఎకరాలు అది
మరి కౌలు ఎంత తీసుకుంటావు నువ్వు?
కౌలు ఇరవై ఎకరాలు తీసుకుంటా,
అంతగానం భూమి దొరుకుతుందా మీ ఊళ్ళో?
దొరుకుతుంది. ఏడ కొంచెం ఏడ కొంచెం పడతా.
ఎన్ని జాగాలు ఉన్నది ఇప్పుడు ఇరవై ఎకరాలంటే?
ఇప్పుడు ఒక దగ్గర పదమూడు ఎకరాలు, ఒక దగ్గర ఏడు ఎకరాలు.
పదమూడు ఎకరాలు అంటే ఒక్కోళ్ళదేనా లేకపోతే అంటే ఎకరికి ఎంత ఉన్నది డబ్బు?
ఒక్కొల్లదే ఎకరకు భూమిని బట్టి ఉన్నది. అది కొంచెం రేగడి కాదు కాబట్టి కొంచెం అట్లా ఇట్లా ఉన్నది.
నీళ్ళ భూమి అయితే
నీళ్ళ భూమి అది, కానీ కొంచెం దూరము గుట్ట దగ్గర ఉన్నది కాబట్టి మంచిగా లేదని కొంచెం తక్కకి ఇచ్చిండు.
నీళ్ళ భూమి ఎంత ఉన్నది మీ ఊర్లో? ఎంత నడుస్తున్నది ఎకరానికి?
ముప్పై ముప్పై మంచిది.
ముప్పై వేలకు ఎకరం.
ఇదే పక్కది ముప్పై వేలు ఎకరం.
అయితే ఎన్నేళ్ళ నుంచి ఇట్లా కౌలు వ్యవసాయం చేస్తున్నావు?
అట్లనే ఇక పంద్ర సార్ల నుంచి అట్లనే ఇక ఇట్లా తీసుడు, ఇక్కడ పెట్టుడు, ఇక్కడ తీసుడు, ఇక్కడ పెట్టుడు, అంతే దెబ్బకుంటా పోతున్నాయి.
ఎన్నేళ్ళైనా చేసేటట్టున్నావు, ఎన్ని ఎకరాలైనా చేసేటట్టున్నావు నువ్వు.
అవి ఇక ఏం చేస్తావు మరి?
ఇంకెక్కడ దొరికినా చేస్తావా?
ఏ అంతకెక్క చేయరాదు ఇక, ఎందుకంటే లేబర్ దొరకలు మర్రా, ఇదని చేసుకోవడానికి మేండు.
ఎడ్లు అరక అన్నీ ఉన్నాయి వచ్చి.
అన్నీ ఉన్నాయి,
అంతకుముందు సైకిల్ చేస్తుండే ఏమన్నా?
జీతం ఉంటుంటుంది.
ఓహో, జీతం ఉండి నువ్వు కౌలు తీసుకుని వ్యవసాయం చేస్తున్నావు.
చేస్తున్నావు
నీకు పనులన్నీ నచ్చు కాబట్టి చేస్తున్నావు.
చేస్తున్నా.
మరి జీతం ఉంటే మంచి లాభం ఉంటుందా? ఇట్లా కౌలు తీసుకొని చేస్తే లాభం ఉంటుందా
సాధారణంగా జీతం ఉంటేనే మంచిగా, కానీ వాళ్ళు ఉంచుకుంటే వాళ్ళు లేరు ఇక.
ఈ రోజులలో?
అందరూ మునాపాలకి ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు కదా.
ఏమున్నాయి జీతాలు ఇప్పుడు?
ఇప్పుడు తెల్లాకుంటాయి,
దేనిలాకంటే
నిండది, వాల్యూ లేదు
జీతం ఉన్నడికి విలువ లేదు ఈ రోజులలో సమాజం.
లేదు ఏం సుఖ వాల్యూ లేదు. కానీ ఇక ఏం చేస్తావని చేసుకుంటాం చేరుడు. ఇక బాకీ ఇవ్వాల పైసలు చేసుకోవాలంటే నేను చేంజ్ చేస్తేనే ఇస్తావు, అందుకోసం చేసుకుంటే చేరుడే. ఇక
ఇరవై ఎకరాల భూమిలో మరి నువ్వు ఏమేం పంటలు వేసినావు మొత్తం?
పత్తి మొత్తం
ఎన్ని కుంటాలు వెళ్ళాలా మరి నీకు పత్తి ఇప్పుడు?
ఒక వంద ఎనభై కుంటాలు
అబ్బరే బాబరే, పెద్ద రైతువే మరి నువ్వు. ఒక్క వంద ఎనభై కుంటాలు, ఇరవై ఎకరాలు అంటే పది కుంటాల దిగుబడి వచ్చినట్టే నీకు. అంటే ఖర్చు ఎంత పెట్టినావు దానికి అందాజ?
ఖర్చు అట్లాకైంది,
పంట ఇరవై లక్షల పంట వెళ్ళిందా?
ఏ వెళ్ళలే, బారా దాకా వెళ్ళింది. ఈ సంవత్సరం పండింది, ముంగటి సంవత్సరం వేస్తుంది. ఇప్పటి నీరుడు ఒక నాలుగేళ్ల కింద వేసింది ఏడు ఎనిమిది లక్షలకు, అది వేసింది కాబట్టి ఏడు కొంచెం నింపేసిన ఆ వడ్డీలతోటి ఒక లక్షకు రెండు లక్షలు అయిపోయినాయి. అవి ఇట్లనే కట్టిన ఏడు సగం అయిపోయినాయి, ఇంకా నాలుగు లక్షలు బాకీ ఉన్నా ఆల్రెడీ. మర్రా ఇప్పుడు ఏమున్నది, పోయి దళాల దగ్గర పోయి బాకీ తెచ్చా, మునాపలు కట్టే, అంతే ఇక
అట్లా కౌలు తీసుకొని నడిపిస్తున్నావు నువ్వు.
నడిపిస్తున్నా.
అన్ని వంగా నీకు ఒక రెండు మూడు లక్షలు మిగిలిన సంతోషమే.
మిగులుతాయి, మిగులాయి ఇక
అసలు పోయినా కానీ రబీ పంట అయితే మిగులుతాయి నీకు,
మిగులుతాయి, మిగులకపోయినా సుఖ అట్లనే ఉండు ఇక నడుస్తుంది ఇక
నడుస్తుంది. అంతకంతకంత వెళ్ళింది, నీ కైకిలు పడితే చాలనుకుంటున్నావు ఇక.
చాలా అనుకుంటాం ఇక తినుడుకైతే.
ఏముంది ఇప్పుడు జీతం చేసినా కానీ ఇంతే పని చేయబడుతుంది కదా నువ్వు,
అంతే పని చేయబడతావు, జీతం చేస్తే ఇంత ఆనందం చేసుడు ఉండదు. రాత్రి పగలు మొత్తము చేనులోనే ఉంటుంది
ఇంతగానం చేసి ఉండదు. ఈ ఇరవై ఎకరాల భూమి వేయాలని నీకు పట్టుదల, ఇంత ధైర్యం ఎట్లా వచ్చింది అసలు?
అంతే ఇక. నేను అనుకున్నా అంటే నేను చేస్తా అనుకుంటున్నా, చేస్తున్నా అంతే.
ఎన్ని చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నావు.
చిన్నప్పటి నుంచి జీతం ఉంటిని, జీతం ఉండి ఇక మరి వ్యవసాయంకు దిగినైతే ఇక చేసుకుంటూనే అవుతున్నాయి.
ఫస్ట్ జీతం ఎంత ఉండే నీకు?
నాకు ఫస్ట్ జీతం ఎనిమిది వేలు ఉండే సంవత్సరానికి.
ఎన్ని ఎన్నేళ్ళు చేసిన వాళ్ళ జీతం?
అట్లా ఒక పదిహేను చేసిన.
పంట వెళ్ళాక వాళ్ళకు కౌలు పైసలు ఇచ్చడా ముందే ఇచ్చేస్తాడు?
ఆహా, ముందే ఇచ్చుడు, ఇప్పుడు ఇయ్యాలి నేను మొత్తం దళాలే.
మరి నువ్వు పెట్టుబడి అడికెళ్ళి తెస్తావు? దళాలు నమ్ముతాడు.
దళాలు నమ్ముతాడు, ఇస్తాడు. ఎందుకంటే నాకు నమ్మకం, ఎందుకంటే ఎట్లా నాడు కట్టేస్తాడు, ఉంచాడు అని బాకీ బయట ఉంటే ఉంటుంది కానీ నాకైతే అయిపోతుందని ఇచ్చేస్తాడు.
దానికి ఏం వడ్డిస్తారు?
పదహారు చొప్పున తీసుకుంటాడు
అంటే నూటికి పదహారు రూపాయల సంవత్సరం మొత్తం.
నూటికి సంవత్సరం. ఇక ఇప్పుడు తెచ్చుకుంటా కదా సంవత్సరం మొత్తం.
మిరుగులా తెచ్చుకుంటే నువ్వు ఎప్పుడు పైసలు కట్టేస్తావు?
పత్తి అంటే అలాగే ఇచ్చేస్తా.
మరి ఐదారు నెలలు ఇచ్చేస్తావు కదా నువ్వు డబ్బులు.
కానీ ఇప్పుడే ఇస్తాడు కదా నాకు, ఇప్పుడే ఐదు లక్షలు ఇస్తాడు.
ఆహా, ఇప్పుడు ఏం చేసుకుంటావు ఈ ఎండాకాలం తీసుకుని?
కౌలు కట్టాలా నేను, తడి తినలాగా కట్టాలా కౌలు.
ఆహా, కౌలులకు ఇచ్చేయాలి కాబట్టి నువ్వు ముందే తెచ్చుకుంటావు ఇక.
ముందే తెచ్చుకుంటా.
అంటే ఉగాది నుంచి ఉగాది అయ్యే భూమి
ఆ భూమి ఉగాది నుంచి ఉగాది బస్.
ఎన్ని పంటలైనా పండించుకో ఇక,
నువ్వు వండించుకో, ఎండబెట్టుకో, ఏమన్నా చేసుకో, సంబంధం లేదు.
ఆయనకు సంబంధం లేదు ఇక. అయితే మరి ఎంతమంది పనిచేస్తారు మీ ఇంట్లో?
మా ఇంట్లో మేము ఇంట్లో అందరం అంటే ముగ్గురం చేస్తాం. బిడ్డ ఒకటి చదువుకుంటుంది, కొడుకు నేను మా బాయ్.
మీ బా కొడుకు పెళ్ళయిందా?
ఖాళీ ఇంకా ఇప్పుడు చూడు పదమూడు చదివిండు, చదువుకోకుండా లేడు, చేనులకి వస్తుండు, ఈ ఆర్మీకి అప్లై చేసిండు, వస్తే అందులో లక్కి ఆడికి అన్న కష్టాలు పోతాయి, లేకుంటే అట్లనే
ఇప్పుడు నువ్వు కౌలు భూమిలో పెంట వేస్తావా?
పెంటయ్య. ఇవే మందు పోతలే, డిఏపి ఇవి బిస్ బిస్.
ప్రతి సంవత్సరం పత్తి వేస్తావా? పత్తి మీద పత్తి.
పత్తి సంవత్సరం పత్తి పసుపు వేస్తుంటే నీరుడు ఏం లాస్ అయిపోయింది పసుపులా, అది బంద్ చేసేసిన, పత్తి పెట్టేసిన.
మరి అన్ని రకాల పంటలు వేయాలి కదా, ఒక పంట పోతే ఇంకో పంట పోతాను అనిపించలేదా నీకు?
కానీ కలది కదా ఈ వాతావరణం అనుకూలు ఇయ్యది. ఈ జొన్న పత్తి బేఫికిరిగా ఎన్నెన్న కొన్ని వెళ్తాయి అన్నట్టు, పెట్టుబడి అన్నీ వెళ్తుంది కానీ వేరే వెళ్ళాయి. ఆడికాడికి అయిపోయినా కానీ దళాలు బోని అంటాం. ఇక
ఇప్పుడు ఒక్కళ్ళ భూమి ఏమిటి ఎన్ని ఏళ్ళయా నువ్వు?
నేను ఒక్కళ్ళ చేయబట్టి ఇప్పుడు పదిహేను ఏళ్ళు అక్కడ దూరం ఉంటుంది కొద్దిగా, అలాదే వేస్తా ఇప్పుడు. ఇక
వాళ్ళు ఇస్తారు, నీకే ఇస్తారు కూడా.
ఇస్తారు నాకే, నాకని కాదు, వాళ్ళన్న పదివేలు ఎక్కిస్తే ఇచ్చేస్తారు.
ఎన్నేళ్ళకోసారి పెంచుతారు కౌలు రేటాలు?
సంవత్సరం సంవత్సరం వేస్తారు.
ఎంత పెంచుతారు సంవత్సరానికి?
ఇల్లు కొంచెం బరాబరి భూమి లేదు కాబట్టి సంవత్సరానికి ఐదు వేలు రెండు వేలు ఇట్లా పెంచుతారు. ఇక మంచి మంచిగా ఉన్నోళ్ళు ఏ నేను ఇంత అయితే ఇస్తా లేకుంటే ఇయ్య అని చెప్పేస్తారు.
ఎకరానికి.
ఇక నీకు పడతలు తింటే పట్టుడు, లేకుంటే అద్దని చెప్పేసి అప్పుడు ఎక్కుకుంటాం.
ఇప్పుడు కైకిల్లోలు ఎంతమంది రావాలా మరి మీ చేనులకు రోజు?
కైకిల్లోళ్ళు వస్తారు ఇక అట్లనే పిలుచుకున్నాడు అట్లా ఇట్లా దొబ్బుకోపోతాయి. ఇక
ఇరవై ఎకరాలంటే కైకిల్లోలు రోజు నీకు ఐదుగురు అయితే రాతం రానే పడుతుంది.
వస్తారు, గుత్తకిచ్చేస్తా సాలి సాపు
అంటే గడ్డి మందు కొట్టవా?
కొట్టు. అట్లా పానం మీదకి వచ్చిన అంటే ఇంత పత్తి అయ్యేదాకా నేను కొట్టా, పత్తి పెద్ద అయినాకనే కొడతా, కొట్టా కల్పిస్తా.
చిన్నగా ఉన్నప్పుడు కొట్టవు, అప్పుడు కలుపు తీస్తావు అయితే.
సాలుకు ఎంత ఈ సాపుతోటి మాట్లాడుకుంటాం, ఇంత సాలు ఇచ్చేస్తా, లేగాలి చేస్తారు, ఇక అన్ని పైసలు ఇచ్చేస్తా.
ఎన్నిసార్లు తీస్తే అన్ని పైసలు ఇచ్చేస్తావు. ఎంత ఉన్న సాలుకు మీ దగ్గర పొడును గడ్డిని బట్టి పొడుని బట్టి.
గడ్డిని బట్టి పొడుని బట్టి అట్లా తీసుకుంటారు. పోనీ అంటాం ఇక అప్పుడు మనం ఒడ్డుకెక్కాలంటే ఎట్లనా ఒక తీరు అప్పుడు పైసలు పెట్టేసి తీపేసుకుంటాం బస్. మర్రా ఒక రెండు సార్లు కల్పించుకొని గడ్డి మందు కొట్టుకుంటాం, ఇక
ఒక అరక సరిపోతుందా మరి మీకు?
సరిపోతుంది. ఆడు బందే లేక ఇక డవరకు ఒక్కోడు లేడు కానీ అప్పుడు పెట్టుకుంటా ఇక ఒక రెండు నెలలు కంటిన్యూ డవరనే ఇక నేను ఒకళ్ళ పట్టుకొని మందు కొట్టుకుంటా చేస్తా,
జీతగాడు ఉన్నాడు ఇంకా నెల జీతం పెట్టుకో. మందు నువ్వే కొడతావా కైకిలోతో కొట్టిస్తావా?
నేనే కొడతా, నేను ఇంకా కొడతా, ఒక్కోనే పెట్టుకుంటా, నేను కొడతా,
అంటే కైకిలో కొడతావు. ఇంటోడు కొట్టిన దానికి కైకిలు కొట్టిన దానికి తేడా బాగుంటుంది.
నా ఎనుకుంటే కొట్టిపించుకుంటా కదా.
మందు పక్కకే ఉంటావు.
ఆడు మోతుకోడా మనిషి ఎప్పుడు ఎంబడి ఉంటాడు అని.
ఎందుకంటే ఆ ఇష్టం ఉంటే రాలేకుంటే లేదు.
నువ్వు కాకపోతే ఇంకొకడు వస్తాడు.
ఒక యాభై రూపాయలు ఎక్క తీసుకో కానీ రా అంటాం.
కానీ ఇంటోడు కొట్టిందేమో మంచిగా ఉంటుంది మందు.
ఆడు ఎందుకంటే ఎట్లా నీ మనిషి ఇస్తాడు కదా అని వస్తాడు.
ఎంత ఉన్నది మందు కొట్టగలిగి?
ఈడ నాలుగు వందలు ఉన్నది thalamaduguలో.
తక్కువ, మస్తు తక్కువ ఉన్నది అయితే మరి.
ఒక బొంబే కదా, ఆడేం కొడతాడు, పోతాడు.
ఒక బంబు కొట్టేసిపోతాడు. రెండు బంబులు కొట్టరాదా మనిషి ఒక రోజులో?
కొట్టచ్చు కానీ ఎందుకు కొడతాడు, కొట్టాడు. నేను కొట్ట నాకు అద్దు అంటాడు, ఇయ్యా అంటాడు, తీసుకొని అంటాడు.
డబుల్ ఛార్జ్ ఇచ్చేయచ్చు అలసిపోతాడు మనిషి
నేను కొట్టుకుంటా కొన్ని రెండు బొమ్మలు ఇస్తే.
రోజుకు. ఓహో, అంటే పెట్రోల్ పంపుతో కొడతావా మామూలుదేనా?
ఆహా, ఛార్జింగ్ పంపుతోటి
అంటే ఇప్పుడు మనం లేక కైకిలో మీరు ఇడిసబెట్టేసి పోయినాం అనుకో, అది పురుగు జావది, మందు ఒడిసిపోతుంది.
మేము మేము నేను ఎన్నుకుంటుండే నాకు ఎప్పుడన్నా ఇబ్బంది యాక ముయ్యల ఈ చేను కావాలనుకున్నాడే మనిషిని పెడతా, లేకుంటే నేనే కొట్టుకుంటా.
పత్తికి ఎన్నిసార్లు నువ్వు మందులు పోస్తావు?
మందులు మూడు జోకులు, ఒకవేళ వాతావరణం ఎక్క రోజులు వర్షం పడితే నాలుగు జోకులు వస్తా.
మందులు ఎన్నిసార్లు కొడతావు మరి?
మందులు కొడతా ఏడెనిమిది సార్లు
అన్నిసార్లు అవసరమా?
అవసరమే, ఎంత కొడితేనే అంత మంచిగా ఉంటుంది.
ఒకవేళ ఆనాడు సరిగ్గా టైంకి పడకపోతే నీళ్ళు వారించేటట్టు నీకు వెసులుబాటు ఉన్నది అట్లా?
ఆ ఇంజన్ పెట్టేస్తే అక్కడ దూరం చేనుకు ఇంజన్ తోటి వారిస్తా డీజిల్ తెచ్చి పది ఎకరాలు.
ఎన్ని ఎకరాలకు వారియచ్చు అట్లా? ఇరవై ఎకరాలకి వెళ్ళి పది ఎకరాలకు నీళ్ళు వారుతాయి.
ఇక్కడ ఈ పదమూడు ఎకరాలకు మోటార్లు ఉన్నాయి, అలా అవి మోటార్లు చాలు చేస్తాయి.
అచ్చా, మొత్తం ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఉన్నట్టు ఇప్పుడు నీకు?
ఇరవై ఎకరాలకు ఉన్నట్టే దాదాపు కష్టం ఎక్కువ పడుతుంది అంతే ఇక.
అటు తిరుగు ఇటు తిరుగు, ఆ చేనులకు ఈ చేనులకు.
అట్లా తిరుగుడే ఇక
ఇప్పుడు ఈ రబీలో ఏమేమి పంటలు ఉన్నాయి మరి?
జొన్నని ఇక
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావు రబీలో జొన్న?
చూడవు పది పన్నెండు బ్యాగులు వేసిన
అంటే పది పన్నెండు ఎకరాలల్లో ఉన్నట్టే.
ఉన్నట్టే.
మరి కావాలి ఎట్లా పోతావు? ఏ చేనులకని కావాలి పోతావు నువ్వు ఒక్కడివి?
నేను చేస్తా ఇట్లనే తిరుగుతా, రాత్రికి ఇటేస్తా, ఇటు చక్కెర కొట్టే అటు పోతా, అటు చక్కెర కొడతా, ఇటేస్తా
అటు పందులు ఇటు పందులు. నీకు నిద్ర ఉండదు మరి తెల్లని దాకా కూడా.
ఉంటుంది. పడితే పడుతుంది నిద్ర, లేకుంటే తిరుగుతా అట్లనే.
ఫుల్ బిజీ అయిపోయినావు మొత్తం మీద నువ్వు.
ఒక కష్టం అంటే చేసుకుంటేనే కదా ఏమన్నా మిగులుతాయని తనలావిడ ఇక.
ఎట్లా మరి ఇట్లా కౌలు చేసుకుంటే మంచిగా ఉంటుందా? మరి కొంతమంది జీతాలే ఉంటారు, వాళ్ళకేం చెప్తావు నువ్వు?
జీతం ఉండి ఇక మంచిగా చిమ్మకున్నోళ్ళు జీతంతో ఇంకా నిభాయించుకోవచ్చు. కాకపోతే ఇక ఇట్లా యాక మిగులుతాయేమన్నా ఆశకు చేసుకుంటేనే పోకుడు ఇక
ఇంకో పది ఎకరాలు దొరికితే కూడా వేస్తావు నువ్వు కాదా?
చెయ్య కాదు.
మరి తక్కువ అయితే
తక్కువైనా నిభాయించుకోవచ్చు కానీ ఎక్కువ అయితే కాదు ఇక కైకిలో దొరకలు.
మరి పత్తి ఎరదలకి ఎట్లా ఏర్పించినావు నువ్వు?
అక్కడికి వెళ్ళి తెస్తా మహారాష్ట్రకి వెళ్ళి లేబర్ ఒక్కటి అందుకు లేబర్లను తెస్తా, పత్తి అయిపోయేదాకా ఉంచుకుంటా పోయితలు మరా లేవు.
మీ ఇంట్లో అయితే ఒక ఆడి మనిషి ఇంతకని ఏరుతారు. కలుపులు అయితే లేనే లేవు, ఒకసారి కలుపుతావు సొంతకంటే.
మా ఊర్లతో రెండు సార్లు కల్పిస్తా గుత్తకిచ్చి. పత్తి ఏరతందుకు అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటా, ఏడికి వెళ్ళాను పొయ్యి లెంకుకొని పది మందిని తెచ్చుకుంటా పత్తి ఏరేసి పోతారు.
వాళ్ళకి ఎట్లా కిలో ఇస్తారు పత్తి?
వాళ్ళకి ఏడు ఎనిమిది రూపాయలు ఇచ్చినాం.
వాళ్ళకి మస్తు పైసలు పోతాయి మరి. చెప్పు మరి కౌలు రైతులకు ఏం సమస్యలు ఎక్కువ ఉన్నాయి?
ఇవే ఇక ఈ పురుగులు పందులు ఇవిడే సమస్యలు ఇక. మరి కౌలు కట్టాలా, పండని పండగ పోయిన భూమి వాళ్ళే తీసుకుంటారు కదా. మరి
భూమి కొనుక్కోవాలని నీకు అనిపించలేదా మళ్ళీ?
అన్ని పైసలు ఏడున్నాయి, వీటికే బరోబరు లేవు బాకీలు. ఇప్పుడు పొద్దుగాల వాళ్ళు అడుగుతారు, పొద్దుకోళ్ళు అడుగుతారు అన్నట్టు భయం పడవుతుంది.
రేట్లు బాగా అయిపోయినాయి భూముల రేట్లు మళ్ళీ. మరి మీ సొంత చేలకైతే ఎక్కువ పోవచ్చు నువ్వు ఇక.
పత్తి పెట్టేది ఆనకాలం పోయితా, ఇప్పుడేం పని ఉండదు ఇక, నీళ్ళు లేవు, బరకం గుట్ట పుంట
అంతే, ఆడ నీళ్ళు లేవేమో ఆడ. ఈ ఈ భూములు చూసి ఆ భూమి నీకు మంచిగా అనిపించదు కదా మీ భూమి మీకు
అనిపించేది. కానీ ఇక ఏం చేస్తా, ఉన్నదే కదే కదా అని చేపించుకుంటూ చేసుకుంటాం.
ఉన్నదాన్ని నిభాయించుకున్నాడు అంతే ఇక. ఇట్లా ఎన్నేళ్ళు చేస్తావు మరి ఇట్లా కౌలు భూమి?
అయ్యాక చేసుడు ఇక కొడుకు ఏమన్నా తలుగుతే లక్కి తలకుండా ఇట్లనే ఇక చేసుకుంటా ఏరుడు ఇక.
ఆరోగ్యంగా ఉన్నావు మంచిగా, బిజీ ఉండడం వల్లనే నువ్వు ఇట్లా ఆరోగ్యంగా ఉన్నావేమో అనిపిస్తుంది.
బిజీగా ఎప్పుడు పనే ఉంటుంది.
కొంచెం మీ ఆడోళ్ళకు కూడా కష్టం ఎక్కువ అవుతుందేమో, ఎందుకంటే పామాలు చేనులో చేయాలా, ఇంటికాడ పోయి చేయాలా, కైకిలో లెంబడి ఉండాలా, కైకిలో దోలుకరావాలా ఇంటికి వెళ్ళి
ఎక్కువ అవుతుంది. చేను వేయాలా, ఇంటికాడ వేయాలా, కానీ అలాకంటే ఎక్కువ మా వాళ్ళు వేయబడుతుంది అయితే కదా ముందు వేస్తారు చెయ్యలు.
చేయబడుతుంది, లేకపోతే వాళ్ళు చెయ్యరు పని. ఉదయం ఎన్ని గంటలకు లేవాలా మరి మీరు?
మేము లేస్తాం, పనిని బట్టి లేస్తాం. ఇక పని కాకమున్న పొద్దుగా లేస్తాం, ఇలా లేదనుకుంటే కొంచెం లేట్ లేస్తాం.
పత్తి అంతా అమ్మేసినావా?
అమ్మేసి అయిపోయింది, పీక్ పరేసిన.
నీకు వెళ్తుందా పత్తి? అయిపోయిందా? పీకేసినా మళ్ళీ అదే భూమి నీకు వచ్చింది మళ్ళీ వచ్చే సంవత్సరం
ఆ భూమి ఈగో ఇది పట్టింది ఇప్పుడు ఈడ చిలక పాతది.
కొత్తగా పట్టినా ఇంకా
ఇందులో సోనా పోసి ఇటు సైడ్ వేసుడే మనం ఇక.
అలా చేను పెట్టేస్తున్నావు అది ఎందుకు నువ్వెందుకు తీసుకోలేకపోయినావు మరి?
వేరే వాళ్ళకి పోయింది అది, అక్కడ దొరికింది కదా పదమూడు ఎకర్లకు దగ్గర, అందుకు దీన్ని ఇటు సైడ్ వేసి అట్లా
ఆహా, అట్లా అన్నదా? ఒక జీతగాని పెట్టుకొని చేయాలనిపించలేదా మరి అట్లా?
జీతాన్ని పెట్టుకుంటే పైసలు మనకే లేవైతే దానికేమి ఇస్తాం? ఏ సౌకర్యం ఎంతకని అడుగుతావు, ఏదన్నా ఇస్తాడు కానీ మరి కట్టేటప్పుడు లేకుంటే మనల్ని ఎట్లా రానిస్తాడు లెక్కతోటి.
ఒక్కసారి షౌకారు దగ్గరికి వెళ్ళి ఎన్ని లక్షలు తెచ్చుకుంటావు?
నేను తెస్తా ఇక పనిని బట్టి తెస్తా, ఎన్ని కట్టేది ఉన్నా దాని హిసాబ్ మీదకి వెళ్ళి తెచ్చుకుంటా.
ఇప్పుడు వచ్చే సంవత్సరంకు ఎన్ని లక్షలు తెస్తా అనుకుంటున్నావు?
ఇప్పుడు ఒక మూడు తెస్తా అనుకుంటున్నా,
మళ్ళీ మీరు కూడా ఇంకా తెస్తావేమో.
మీరు కూడా తెస్తారు రెండు.
అన్ని ఉద్దరినేమో ఇత్తనాలు గిత్తనాలు అన్ని ఇక మందులు కోతలు సొంత పైసలు తీసుకుంటే ఏడైనా కొనుక్కో ఇక.
అన్ని ఇదినాలన్నీ మనమే కొనుక్కోడు, పైసలు తెచ్చుకుంటా కొనుక్కో.
మరి ఇప్పటికైతే సంతోషంగా ఉన్నావు కౌలు భూమి మీద. కొత్త వాళ్ళు ఇట్లా కౌలు భూమి చేయాలంటే వాళ్ళు ఎన్ని ఎకరాలతో చాలు చేస్తే బాగుంటుంది?
వాళ్ళు కిస్మతిగా పండినా వండుతుంది, పండకపోయినా మరి బాకీ అయిందంటే ఒకవేళ బాకీ అయినా బాధపడకుంటుంటే ఏం కాదు, మందు తాగి చచ్చిపోతారు ఒకవేళ నా తీరు అయితే ఆ ధైర్యం సుగ్గా పడుతుంది. నాలుగు లక్షలు బాకీ మీద పడ్డది నా మీద. అట్లాంటప్పుడు మా ఊరు వాళ్ళందరూ అన్నారు, అరే భయపడకు ఏం కాదు, ఎట్లయితే అట్లా ఎట్లయితే అట్లా అంటే ఏ నేను ఎందుకు ఎరుస్తా అట్లా ఇట్లా దుబ్బకపోతున్నా. అవే నాలుగుటికి ఎనిమిది లక్షలు అయిపోయినాయి.
ఆమెను కట్టేసినావు మరి బాకీలన్నీ?
కొన్ని కట్టినా ఇంకా కొన్ని ఉన్నాయి, అట్లనే ఇక దొబ్బుకోపోతా. ఈ జోన్లు వెళ్ళినాక కొన్ని కట్టేస్తా.
అంతే.
ధైర్యమే ఇలా వీళ్ళందరూ అంటారు నన్ను ఇట్లా చేస్తావు ఏం కథ, ఏడికెంత తెస్తావు ఎట్లా చేస్తావు, అట్లనే దొబ్బుకపోతా. ఇక ధైర్యం కాబడుతుంది, ధైర్యం లేకుంటే కథం అవుతాడు మనిషి.
సరే, చాలా బాగా చెప్పినావు మలేషానా. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు కాబట్టి నీ ఫోన్ నంబర్ చెప్పు.
Nine zero
Nine zero three double two zero five eight one zero.
three double two zero five eight one zero.
Thank you.
Thank you.
రైతు అంతరంగం శీర్షికన కౌలు భూమిలో పత్తి సాగు అనుభవాలను గురించి thalamadugu కు చెందిన రైతు Kududula Mallesh తో దినేష్ పెట్టిన ముచ్చట అది. ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడినటువంటి వ్యవసాయం పాట.
రైతన్న నాగలి పడితేనే మన అందరి కడుపులు నిండుతాయి. ఆ రైతన్న లేకపోతే ఆరుంగాలాలు కష్టపడే ఏ వ్యక్తి అంటే రైతన్ననే. ఆ రైతన్ననే లేకపోతే ఇక మన నోట్లో ముద్ద ఉండదు. నాగలి పట్టవో రైతన్నా, రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. నాగలి సాలల్లో సీత జననం నడిపించింది రామాయణం. నాగలి సాళ్ళల్లో సీత జననం నడిపించింది రామాయణం. మట్టిలో చల్లిన మేలి విత్తనం, మట్టిలో చల్లిన మేలి విత్తనం, పెట్టేను పట్టెడన్నం, పెట్టేను పట్టెడన్నం. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము.
ఇప్పటి ఇల్లు యోసం కార్యక్రమంలోని రెండు అంశాలు రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా కార్యక్రమాలను మీరు వినడమే కాకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయవచ్చు.